ఫోన్ చేసింది. ఫోన్ చేసి ఏమైందమ్మా అన్న. ఏడుస్తుంది. ఏమైందమ్మా ఏడుస్తున్నావు అన్న. అమ్మ బంగారం పెడతాను పెట్టకచ్చి బాధ పెడుతుంటాను అన్నది. బాధ పెడుతుంటే నాన్న ఊరుకుంటాడు అమ్మ, బాగా అప్పుడు చేసుకుంటామంటే చేసుకోకపోతే అందరం వచ్చి చేసుకుంటే మరి చేసుకోకపోతుంది మరి ఎట్లా అని వాళ్ళ నాన్న రాగానే ఫోన్ వచ్చేసి బంగారం గురించి బాధ పెట్టిందట. అరకట్నం మీద అరకట్నం ఇంకేంది, అరకట్నం మీద బాధ పెట్టింది. ఆయన రాగానే వచ్చేసింది.
ఏం పేరు పిల్లాని పేరు? ఏం పేరు? ఏ ఊరు?
పిల్లగంప దయాకర్
ఎక్కడ మీది?
పీర్లపల్లి పీర్లపల్లి సారు సారు మరి అది తిమ్మపూర్ పడే తిమ్మపూర్ సారు సారు.
మాది నిజామాబాద్ డిస్టిక్. అమ్మాయి.
వాడు చంపేసిండు. ఇన్స్టాగ్రామ్ పరిచయం అన్నాడు. నా ముంగడికి కూడా వచ్చిర్రు వాళ్ళు. మంచిగా చూసుకున్నట్టు చేసుకున్నాడు. మధ్య మధ్యలో గొడవ పడ్డాడు. ఇట్లా కాదు అని చెప్పి మా చెల్లెలకి కూడా ఒప్పించిన నేను, వద్దు అతను వద్దు అని చెప్పి. అతని మాయలో పడి అతను చెప్పినట్టు నేను లగ్గం చేసుకున్నది. కట్నం వేధింపులు చేసిందంట, మాకు కూడా తెలియదు, నాకు ఫోన్ కూడా చేయలేదు. వాళ్ళు చంపేసిర్రు. చంపేసింది అయితే నాలుక బయట పడుతుంది, ఊరేసింది అయితే బొండ్రికాయ కాడ ఉంటుంది. లేదు ఒత్తేసి మా బొండ్రికాయకు పెట్టేసిర్రు. ఇది కన్ఫామ్గా చంపేసిర్రు వాళ్ళు. చంపేసి పరారులో ఉన్నారు. చంపైన వాళ్ళు అయితే ధైర్యంగా ఈడ ఉండాలి, ఎందుకు లేరు? అంత పిరికి పిత్తుల వాళ్ళు, పాల్తుముడ కొడుకులు. నా చెల్లెని ఎట్లా చంపేస్తారు వాళ్ళు? వాళ్ళకి ఎంత ధైర్యం, ఎట్లా తీసుకొస్తారు? తల్లిదండ్రులు లేని డెడ్ బాడీని ఎందుకు దొంగతనాలు తీసుకొచ్చి ఎందుకు పడేస్తారు? వాళ్ళ తప్పు ఉండపటికే కదా పడేస్తారు. వాళ్ళ తప్పు లేనిది ఎందుకు పడేస్తారు? మాకు న్యాయం.